ఎటువంటి పరిస్థితి అయినా నువ్వు నేను దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఇది మనం తెలుసుకోవాలి. మనం చూసాం మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఏదియో దేవుడు లేకుండా కలగలేదు, ఆది యందు ఉన్న దేవుడని మనం చూసాము. అంతేకాదు, నా కోసం నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడని, మన అపరాధముల నుండి విమోచించిన దేవుడని మనం చూసాం. అంతేకాదు, నీ దేవుడు నా దేవుడు ఏమి చేయగలడు? ఐశ్వర్యమును గొప్పతనమును ఆయన మనకు అనుగ్రహిస్తారు. అంతేకాదు, ఆయన జ్ఞానము మితిలేనిదని మనం చూసాం. పరాక్రమంతుడైన దేవుడు అని మనం చూసాం. దేవుడు సొమ్మసిల్లడు, అలయడు. ఇవన్నీ కూడా మన దేవుడు కలిగి ఉన్న గొప్ప గొప్ప గుణాలు. మనం కొన్నే చూసాం, కొన్నే మనం ధ్యానించాం, కొన్నే వచనాలు మనం చూసాం. కానీ నీ దేవుడు ఎంత గొప్ప దేవుడో ఇంకా ఇంకా నువ్వు తెలుసుకోవాలంటే ప్రతిరోజు బైబిల్ గ్రంథాన్ని ధ్యానించు. ప్రభా, నువ్వు నాకు సహాయం చేయ, నీ గొప్పతనం ప్రతిరోజు తెలుసుకోవాలని. జపాన్ వాళ్ళు చాలా అడ్వాన్స్గా ఉన్నారు అని చెప్తాం. ఈ లోకమంతా ఒకవైపు, జపాన్ ఒకవైపు. కొన్ని కొన్ని సంవత్సరాల ముందుగానే వాళ్ళ దేశంలో అడ్వాన్స్ టెక్నాలజీ ఉందని చెప్తాం. కానీ ఎందుకని చెప్తాం? వాళ్ళలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? వాళ్ళంట నిన్న చేసిన పని కన్నా ఈరోజు 1% అయినా నేను మంచిగా చేయాలి. నిన్న చేసిన దానికన్నా, నిన్న నేర్చుకున్న దానికన్నా ఆ పనిలో 1% అన్నా నేను మంచిగా చేయాలి అన్న ఆలోచన వారికి ఉంటుందంట. మనము కూడా ప్రభా, నేను ప్రతిరోజు నీ గొప్పతనాన్ని ఇంకా ఇంకా తెలుసుకోవాలయ్యా, నీ గొప్పతనాన్ని ఇంకా నువ్వు ఎంత గొప్ప దేవుడువో తెలుసుకోవాలి ప్రభా, నాకు సహాయం చేయి. యూట్యూబ్లో వాక్యాన్ని ద్వారా, అంతేకాదు ఆ యొక్క బైబిల్ చదవడం ద్వారా, ప్రార్థన ద్వారా, సాక్ష్యములను నువ్వు వినడం ద్వారా ఆయన గొప్పతనం ఏమిటో నువ్వు తెలుసుకోగలవు. నీ యొక్క ఇబ్బందులో, నీ యొక్క కన్నీటిలో, నీ యొక్క బాధలో నువ్వు అప్పుడు దేవుడు తప్పకుండా నీకు ఆ యొక్క మాటల ద్వారా, వాక్యాన్ని ద్వారా దేవుడు నిన్ను ధైర్యపరిచి, వారి జీవితంలో చేసిన దేవుడు, బైబిల్లో దేవుడు అద్భుతం చేసిన దేవుడు నా జీవితంలో కూడా కార్యం జరిగిస్తాడు, నా జీవితంలో కూడా దేవుడు నన్ను నిలబెడతారు అన్న విశ్వాసాన్ని దేవుడు నీ జీవితంలో కలిగించి నిన్ను నిలబెడతారు. అర్థమవుతుంది కదా? దేవుణ్ణి ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టద్దు. నీ దేవుడు ఎంత గొప్పవారో నువ్వు తెలుసుకున్నావు, ఎటువంటి కార్యాలు చేయగలరో నువ్వు తెలుసుకున్నావు, ఎటువంటి కార్యాలు చేయగలరో, గొప్ప కార్యాలు చేయగలరో తెలుసుకున్నావు, ఎవరో నువ్వు తెలుసుకున్నావు. ఎప్పుడు కూడా నువ్వు నేను దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. అర్థమైంది కదా అండి? మనల్ని దేవుడు పరిపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు, మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కదా. నీ దేవుడు ఎవరో, ఏం చేయగలరో, ఎటువంటి వారో నువ్వు నేను తెలుసుకున్నాం. ఎటువంటి పరిస్థితిలో కూడా నీ జీవితంలో ఏ యొక్క బాధ, కన్నీరు, కష్టము, నష్టము నీ జీవితంలో కలిగిందా, ఆయన పాద సన్నిధిలోనే మనం మొరపెట్టే వారిగా, లోకం వైపు చూడకుండా, నీకు తెలియకుండా నాకు ఈ బాధ రాదయ్యా, నాకు తెలియకుండా ఈ స్థితి గుండా నేను వెళ్ళలేను, కానీ నువ్వు ఏ విధంగా ఆ కష్టాన్ని నా జీవితంలో అనుభవించావో ఆ యొక్క కష్టాన్ని తీసివేసే స్థితి కూడా, ఆ యొక్క సమర్థుడు కూడా నువ్వేనయ్యా అని ఆయన ఎంతటే ఆయన సన్నిధిలోనే ఆయన పాదాల దగ్గరే మనం మొరపెట్టే ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. ఏ స్థితిలో కూడా మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆయన మన పక్షంగా ఉండి మనకు సహాయం చేస్తారు. మన పక్షంగా ఉండి మనల్ని రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రార్థన చేద్దామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన గొప్ప దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, నీ కృపలో నిలబెట్టండి ప్రభా. సమస్తము ప్రభా దేవుడు లేకుండా ఏదియో ఈ లోకంలో కలగలేదని నువ్వు సెలవిచ్చావయ్యా ప్రభా. ఆది నుంచి ఉన్న దేవుడిని నేను అని మాతో మాట్లాడావు దేవా. పరిశుద్ధాత్మదేవా, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడిని అని మాతో మాట్లాడావు దేవా. మీ అపరాధముల నుండి నేను విమోచించాను, ఆ యొక్క ఆదాము నుంచి వస్తున్న ఆ పాపము నుండి నేను మిమ్మల్ని విమోచించానని మాతో మాట్లాడావు. ఘనతయు ఐశ్వర్యము నేను నీకు అనుగ్రహిస్తాను, నా యొక్క జ్ఞానమునకు మితి లేదు ప్రభా అని చెప్తున్నావయ్యా. నువ్వు ఒక పరాక్రమం కలిగిన దేవుడు అయ్యా, ఆశ్చర్యకరుడా. నువ్వు మాతో మాట్లాడినందుకు నీ కోట్లాది కృతజ్ఞతలు. నువ్వు ఎటువంటి వారివో ఇంకా ఇంకా మేము తెలుసుకునే ఒక గొప్ప ఆత్మీయ స్థితిని సర్వశక్తిమంతుడా మాకు అనుగ్రహించండి. నీ కృపలో నిలబడడానికి మాకు సహాయం చేయండి. నువ్వు ఎప్పుడు అలసిపోవయ్యా, సొమ్మసిల్ల పోవు, నువ్వు కార్యం జరిగిస్తావు, నువ్వు నిలబెడతావయ్యా, నీ బిడ్డల పక్షంన కార్యం జరిగిస్తావు. ఆశ్చర్యకరుడా, నిలబెట్టండి అయ్యా. నీ కృపలో ఇంకా ఇంకా ఎవరైతే తండ్రి నీ శక్తి మీద నీ యొక్క కృపలో నిలబడకుండా ప్రభా లోకం వైపు మనుషుల వైపు చూస్తూ ఉన్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. నీ నామాన్ని ఘనపరచుకోనండి దేవా. నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా. ఆశ్చర్యకరుడా, నీ కృపలో వర్ధిల్లింపచేయండి తండ్రి. జ్ఞాపకం చేసుకుని నీ నామం మహిమార్థము కార్యం జరిగించండి. ఆశ్చర్యకరుడా ప్రభా, ఏ స్థితిలో కూడా నిన్ను విడిచిపెట్టే జీవితం అటువంటి ప్రభ స్థితి మాకు రాకుండా నీలో అంటగట్టబడి నీ దేవుడు ఎవరు అంటే నా దేవుడు కష్టాల్లో కన్నీటిలో ఉన్నప్పుడే నా దేవుడు నాకు సహాయం చేయగలిగిన సమర్థుడన్న సాక్ష్యం ఇవ్వగలిగే ఒక గొప్ప ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించండి దేవా. నీ కార్యంతో నింపండి దేవా. నీ నామ మహిమార్థము సహాయం దయచేయండి, తోడేయండి, నడిపించండి, వర్ధిల్లింపచేయండి, సహాయంతో నింపండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ కార్యక్రమం చూసి ప్రభా నిన్ను నేను ఇంకా విడువనయ్యా, నిన్ను హత్తుకుంటాను ప్రభా అని ఎవరైతే ప్రభా ప్రార్థన చేస్తున్నారో, కన్నీరు విడుస్తున్నారో ప్రభా, సహాయంను దయచేయండి. ప్రభా, నువ్వు కార్యం జరిగించగలవయ్యా. నీ కృపతో నింపి వారిని ఆ ప్రభా స్వీకరించి తండ్రి సర్వశక్తిమంతుడా నిన్ను నిలబెట్టండి అయ్యా. నీ కార్యంతో నింపండి. మాతో నాతో మాట్లాడిన దేవా నీకు వందన, నీ కృపతో నింపిన దేవా నీకు వందన. సహాయంను దయచేయండి, ఆశీర్వదించండి. యేసు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, మన దేవుడు ఎటువంటి వారో మనం తెలుసుకోవాలి. మన దేవుడు ఎటువంటి కార్యాలు చేయగలడో మనం తెలుసుకోవాలి. ప్రతిరోజు మన కుటుంబ ఆరాధనలో వాక్య ధ్యానం, ప్రార్థనతో మనం మన యొక్క హృదయాలను, మన కుటుంబాన్ని, మన యొక్క గృహాన్ని నింపుకుంటామా? ఎటువంటి పరిస్థితి వచ్చినా ఆయన విడిచిపెట్టలేని ఆత్మీయ స్థితి మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కలుగుతుందండి. కాబట్టి వాక్యాన్ని ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం, దేవుడి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం, ఇంకా ఇంకా దేవుడిలో అంటగట్టబడదాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మనం ఎప్పుడు కూడా ఏ స్థితిలో కూడా దేవుడిని విడిచిపెట్టకుండా ఆయన గొప్పతనాన్ని మన హృదయాల్లో ప్రతిష్ఠించుకునే ఆత్మీయ స్థితి మనం కలిగి ఉందుము గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.